ఒక సాధారణమైన పెంపుడు కుక్క తన లైఫ్లో కొన్ని అనుకోని మలుపుల వల్ల థ్రిల్లింగ్ అడ్వెంచర్ని చేస్తుంది. ఆ జర్నీలో ఆ కుక్క ఎలాంటి బాధలను ఫేస్ చేసింది అండ్ తనకున్న భయాలని పక్కన పెట్టి ఎలా తన సంతోషాన్ని వెతుక్కుందో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీ మనసుకు హత్తుకుపోయేలా ఉంటుంది. సో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక మంచి వీడియో చూసాం అనే ఫీలింగ్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మూవీ ఓపెన్ చేస్తే పంతొమ్మిది వందల ఎనభైలో జరిగినట్లు చూపిస్తారు. అలాస్కా పక్కనున్న యూకాన్ అనే మారుమూల మంచు ప్రదేశంలో బంగారం ఉందని కనిపెడతారు. అది కాస్త అందరికీ తెలిసి ప్రతి ఒక్కరూ బంగారం వేటకు వెళ్తారు. అక్కడ మంచుకి నడవలేకపోతారు. వారి బ్యాగ్స్ ని మోయడానికి పెద్ద కుక్కలను తీసుకువెళ్లాలని అక్కడి ప్రజలు అనుకుంటున్నారు అన్నట్టు చూపిస్తూ మన హీరోని చూపిస్తారు. అదే అండి, బక్ అనే కుక్కని చూపిస్తారు. తను ఆ సిటీలో ఒక జడ్జి దగ్గర గోల చేసే పెంపుడు కుక్కలా ఉంటుంది. ఆ ఏరియాలో ఒక్కరిని వదలకుండా అందరితో ఆడుకుంటూ సరదాగా ఉంటుంది. బక్ చేస్తున్న అల్లరి చూసి అక్కడ ఒకడికి ఒక ఐడియా వస్తుంది. గోల్డ్ హంటర్స్ కి బక్ ని అమ్మితే మంచి డబ్బులు వస్తుందని ఆశపడతాడు. ఇంటికి వచ్చేసిన బక్ జడ్జి పిల్లల్ని నిద్ర లేపుతుంది. అది కూడా వాళ్ళ పైన పడి లేపుతుంది. ఆ ఇంట్లో ఉన్న పని వాళ్ళు వాళ్ళు చేసిన ఫుడ్ అంతా టేబుల్ పై నుంచి కబోర్డ్ లో పెడతారు. అంతలో అక్కడికి వచ్చిన బక్ టేబుల్ పైన అంతా ఖాళీగా ఉండడం చూసి ఫుడ్ ఏం లేదా అన్నట్లుగా ఫేస్ పెడతాడు. అక్కడికి జడ్జి వచ్చి బక్ ని లాక్కెళ్లి బయటికి తోసి డోర్ లాక్ చేసేస్తాడు. పార్క్ లో ఒక ర్యాబిట్ ని చూసిన బక్ దాన్ని పట్టుకోవాలని వెళ్తాడు. బట్ ర్యాబిట్ ఒక చిన్న హోల్ లోకి వెళ్లి దాక్కోవడంతో బక్ మూడ్ అప్సెట్ అవుతుంది. యాక్చువల్లీ ఈ రోజు తన owner birthday, so party arrange చేసి ఫుడ్ ఇంటి బయట పెడతారు. అది చూసిన బక్ కి నోరు ఊరుతుంది. ఒకవైపు అందరూ ఫొటోస్ తీసుకుంటుంటే ఇంకోవైపు బక్ ఆ ఫుడ్ ని స్వాహా చేస్తుంది. తర్వాత గ్రూప్ ఫోటో తీసుకుంటున్న టైంలో బక్ ఒక లెగ్ పీస్ ని నోట్లో పెట్టుకుని వచ్చి ఆ ఫోటోకి పోజ్ ఇస్తుంది. ఫోటో తీశాక బక్ నోట్లో లెగ్ పీస్ ఉండటం చూసి ఇదేదో చేసింది అని ఫుడ్ ఉన్న ప్లేస్ కి వెళ్లి చూస్తే డిషెస్ అంతా గందరగోళంగా పడి ఉంటుంది. ఎంత చెప్పినా బర్త్డే పార్టీలో ఇలా అల్లరి చేసి పరువు తీసిందని ఒక పనిష్మెంట్ ఇస్తాడు జడ్జ్. అదేంటి అంటే ఆ రోజు నైట్ బయటే పడుకో అంటాడు. మిడ్ నైట్ అయ్యాక మార్కెట్ లో చూపించిన ఒక వ్యక్తి వచ్చి లెగ్ పీస్ వేసి బక్ ని ఒక బోన్ లో లాక్ వేసి వేరే వాళ్ళకి అమ్మేస్తాడు. బక్ ఉన్న బాక్స్ ని దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ లో ట్రైన్ ఎక్కించి పంపించేస్తారు. బక్ భయంతో అలానే పనుకునేస్తాడు. మార్నింగ్ అవుతుంది. బక్ ని అలాస్కాలో ఒక ప్లేస్ కి తీసుకొచ్చుంటారు. గోల్డ్ హంటర్స్ కి అమ్మే ముందు బక్ ని కంట్రోల్లో పెట్టుకోవాలని బాక్స్ ఓపెన్ చేసి ఒకడు స్టిక్ తో నిల్చుకొని ఉంటాడు. అది చూసిన బక్ భయపడకుండా వీడి దగ్గర నుంచి తప్పించుకుంటే మనం మన ఇంటికి వెళ్లిపోవచ్చు అని అనుకొని అతని పైన దూకుతాడు. వాడు ఆ స్టిక్ తో బక్ ని కొడతాడు. తన లైఫ్ లో ఫస్ట్ టైం అంత పెయిన్ అనుభవించడం. ఇక బక్ ఆ స్టిక్ ని చూసి భయపడుతుంది. వాడు చెప్పిన మాటలు వింటుంది. తర్వాత బక్ కి ఫుడ్ పెట్టి బయటకు వెళ్తాడు. ఎవరూ లేని టైం చూసి చైన్ ని తెంపుకొని డోర్ ఓపెన్ చేసుకుని అక్కడ ఉన్న మనుషులను తోసుకొని పారిపోవడానికి బయటకు వస్తుంది. ఎంతో సంతోషంగా వచ్చిన బక్ అప్సెట్ అవుతుంది. ఎందుకంటే బక్ ఒక బోట్ లో ఉంటుంది కాబట్టి తప్పించుకోవాలనుకున్నా కుదరదు. కట్ చేస్తే వాళ్ళు అనుకున్న సిటీకి వస్తారు. బక్కి ఆ ప్లేస్ అండ్ మంచు పడడం అండ్ మంచులో నడవడం కూడా కొత్తగా ఉంటుంది. అప్పుడు ఓనర్ నుంచి తప్పించుకొని జనాల మధ్యలోకి పరిగెడుతుంది.
అలా వెళ్తూ జాన్ అనే వ్యక్తిని డాష్ ఇచ్చి ఇద్దరు కింద పడతారు. అతను లేచి వెళ్ళిపోతాడు. బట్ అతని పాకెట్ లో నుంచి హార్మోని కింద పడుతుంది. అది గమనించిన బగ్ నోట్లో పట్టుకొని ఊదుకుంటూ జాన్ దగ్గరకు తీసుకెళ్తుంది. అది చూసి షాక్ అయ్యి చాలా thanks, నీ పేరేంటి అని జాన్ అడుగుతాడు. అప్పుడే ఆ డాగ్ ఓనర్ బక్ అని అరుస్తూ మెడకి బెల్ట్ వేస్తాడు. ఓ నీ పేరు బక్, ఓకే, నేను కలిసినందుకు హ్యాపీగా ఉంది అని చెప్పి జాన్ షిప్ ఎక్కుతాడు. నెక్స్ట్ సీన్ లో అమ్మకానికి ఉన్న dogs తో బక్ ని ఉంచుతారు. అప్పుడు పెలోట్రిన్ అనే ఒక అతను వచ్చి బక్ ని చూసి వెంటనే కొనుక్కుంటాడు. పెలోట్రిన్ ఒక పోస్ట్ మ్యాన్. తన వైఫ్ అతనికి అసిస్టెంట్ గా వర్క్ చేస్తుంది. తన పేరు ఫ్రాన్సిస్. బక్ తో వచ్చిన పెలోట్రిన్ ని చూసి నిన్ను టూ dogs తీసుకుని రమ్మన్నాను కదా, ఒక్కటే తీసుకొచ్చావేంటి అని అడిగితే ఇది టూ dogs తో సమానం, అయినా బక్ హైట్ వెయిట్ అండ్ తన తెలివిని కూడా నువ్వు చూస్తావు అని అంటాడు. ఈ మంచులో నడవలేక పడుకుంటే అప్పుడు చూస్తా అని తన వైఫ్ అంటుంది. పోస్ట్ కార్డ్స్ ని టైం కి డెలివరీ చేయడానికి ఒక స్నో వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ కి ఈ dogs నంతా కలిసి కట్టి ఆ వెహికల్ ని లాక్కుని వెళ్ళాలి. పెలాట్రిస్ దగ్గర ఒక పెద్ద డాగ్ టీమ్ ఉంటుంది. తన ఓనర్ dogs దగ్గరికి బక్ ని పిలుచుకెళ్లి పరిచయం చేయిస్తాడు. ఆ టీమ్ కి ఒక లీడర్ ఉంటుంది. ఆ డాగ్ ఫ్రంట్ లో ఉంటుంది అండ్ లాస్ట్ లో సోలెక్స్ అనే డాగ్ ఉంటుంది. ఆ డాగ్ కి ఏజ్ ఎక్కువ. అప్పుడు పెలాట్రిస్ వచ్చి తన టీమ్ కాలర్ వేసి నువ్వు సోలెక్స్ పక్కన నిల్చో అని అంటాడు. మనం ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మైల్స్ దూరంలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళాలి, అందరూ లీడ్ ని ఫాలో అవ్వండి అని పెలాట్రిస్ అంటాడు. మనం లెటర్స్ ఒక్కటే కాదు డెలివరీ చేసేది, అక్కడ ఉన్న ఎన్నో జ్ఞాపకాలు, నమ్మకాలు, బాధలను, సంతోషాలను డెలివరీ చేయాలి. సో అందరూ జాగ్రత్తగా ట్రావెల్ చేద్దాం అని చెప్పి స్టార్ట్ అవుతారు. అన్ని dogs పరిగెడుతూ ఉంటాయి. బట్ బక్ మాత్రం లాగడు, పరిగెత్తడు, జస్ట్ సైలెంట్ గా ఉంటాడు. కానీ దారం కట్టడంతో బక్ కూడా ముందుకు వెళ్తాడు. కొంత దూరం వెళ్ళాక మంచులో పరిగెత్తడం నేర్చుకుంటాడు. అంతలో పక్కన ఒక ర్యాబిట్ ని చూసిన బక్ దానిని పట్టుకోవాలని సైడ్ గా పరిగెడతాడు. అలా రావడంతో ఆ dogs, పెలాట్రిస్, ఫ్రాన్సిస్ అండ్ బండి అంతా కింద పడిపోతారు. ఈ యాక్సిడెంట్ బక్ వల్లే అని తెలిసినా కూడా పెలాట్రిస్ బక్ ని ఏం తిట్టడు. ఇదిగో చూడు బక్, మనమంతా ఒక టీం, సో నువ్వు పడితే మేమందరూ పడతాం, సో లీడ్ ని ఫాలో అవ్వు అంటాడు. పక్కన ఫ్రాన్సిస్ అరుస్తూ ఉంటుంది. మళ్ళీ స్టార్ట్ అవుతారు. చాలా దూరం వచ్చాక బక్ బాగా అలిసిపోతాడు. ఒక ప్లేస్ లో అలానే పడిపోతాడు. ఈ నైట్ ఇక్కడే ఉందాం అని అనుకుంటారు. మంచి నిద్రలో చలికి మెలకువ వస్తుంది. టెంట్ వేసుకున్న పెలాట్రిస్ దగ్గరికి వెళ్లి వెచ్చగా పడుకుంటాడు, తన వైఫ్ ని బయటికి తోసేసి. చలికి లేసిన ఫ్రాన్సిస్ టెంట్ లో బక్ ఉండటం చూసి టెన్షన్ అయ్యి dogs బయటే పడుకోవాలి అని తరిమేస్తుంది. అప్పుడే బక్ కి ఒక పెద్ద వుల్ఫ్ కనిపిస్తుంది. దాన్ని చూసి ఒక అడుగు వెనక్కి వేసి తిరిగి చూసేసరికి అక్కడ ఆ వుల్ఫ్ ఉండదు. ఇక అన్ని dogs ఎలా పడుకున్నాయో చూసి కొంచెం గుంత తవ్వి ఆ గుంతలో పడుకుంటుంది. మార్నింగ్ అవుతుంది. dogs అన్ని డ్యూటీ ఎక్కేస్తాయి. బక్ కూడా పర్ఫెక్ట్ గా వర్క్ చేయడంలో మునిగిపోయి ఉంటుంది. వీళ్ళు వెళ్తున్న దారిలో మధ్యలో వస్తున్న పోస్ట్ ఆఫీస్ లో డెలివరీ చేయాల్సిన లెటర్స్ ని డెలివరీ చేసి ఫాస్ట్ గా వెళ్ళిపోతుంటారు. ఆ రోజు నైట్ లీడర్ గా ఉన్న డాగ్ కి అస్సలు లీడర్ గా ఉండాల్సిన లక్షణాలు లేదని తెలుసుకుంటుంది బక్. ఏజ్ ఎక్కువైన సోలెక్స్ డాగ్ దగ్గర నుంచి ఫుడ్ తీసుకుంటుంది లీడర్ డాగ్. అది చూసి సోలెక్స్ కి తన ఫుడ్ ని తీసుకెళ్లి ఇస్తుంది బక్. ఆ టీమ్ లో ఉన్న dogs అంతా బక్ ని చూసి ఆశ్చర్యపోతాయి. నెక్స్ట్ డే వాటర్ తాగుతున్న టైంలో కూడా ఆ లీడర్ డాగ్ వచ్చి కుక్కల్ని అరుస్తూ బెదిరిస్తుంది. ఫస్ట్ నేనే తాగాలి, మిగిలినవే మీరు తాగాలి అని అరుస్తుంది. అది చూసిన బక్ పక్కన ఐస్ ని బ్రేక్ చేసి వాటర్ సోర్స్ ని క్రియేట్ చేస్తాడు. dogs అన్ని అక్కడికి వెళ్లి తాగుతుంటాయి. ఇలా అన్ని విషయాల్లో అక్కడ ఉన్న dogs తో బాగా ఫ్రెండ్షిప్ చేసుకుంటాడు అండ్ ఈ వర్క్ ని చాలా బాగా చేస్తుంటాడు. ఇలా కంటిన్యూస్ గా పరిగెడుతారు. రాత్రి లేదు పగలు లేదు, మంచు లోయలు అంటూ తేడా లేకుండా పరిగెత్తుతూ డెలివరీ చేస్తుంటారు. కట్ చేస్తే ఒక ప్లేస్ లో రివర్ అంతా ఫ్రీజ్ అయి ఉంటుంది. ఒక కర్రతో ఫ్రాన్సిస్ వెళ్లి ఐస్ స్ట్రాంగ్ గా ఉందా లేదా అని మెల్లగా చూస్తుంటుంది. వెనక పెలాట్రిస్ బండిని తోసుకుంటూ వస్తుంటాడు. అదే టైంలో ఫ్రాన్సిస్ ఆ ఫ్రీజ్ అయిన నదిలో ఐస్ విరిగి వాటర్ లో పడిపోతుంది. అది చూసిన పెలాట్రిస్ ఫ్రాన్సిస్ ని కాపాడడానికి పరిగెడతాడు. అప్పుడు పెలాట్రిస్ కన్నా ముందుగా బక్ వాటర్ లోకి దూకి ఎలాగోలా ఫ్రాన్సిస్ ని పట్టుకుంటాడు. బక్ పడిన ఫోర్స్ కి వాటర్ లో చాలా దూరం వెళ్ళుంటారు. అప్పుడే మళ్ళీ బ్లాక్ కలర్ వుల్ఫ్ ఐస్ పైన ఉన్నట్లు కనిపిస్తుంది. ఒక ప్లేస్ లో నిల్చుకొని ఉంటుంది. ఆ ప్లేస్ లో నుంచి ఐస్ ని బ్రేక్ చేసి ఫ్రాన్సిస్ ని బయటికి తీసుకొచ్చేస్తాడు. అప్పుడే పెలాట్రిస్ వెనక నుంచి ఎవరో ఒకరు కర్రని ఇచ్చి దీంతో ఐస్ ని బ్రేక్ చేయమని చెప్పి ఇస్తారు. ఎవరా అని చూస్తే అది బక్. పెలాట్రిస్ కి బక్ ని చూశాక పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చినట్లు అనిపిస్తుంది. ఇలా వీళ్ళు హ్యాపీగా ఉండటం చూసి లీడర్ డాగ్ కి నచ్చదు. ఇక నైట్ అవుతుంది. బాన్ఫైర్ వేసుకొని బక్, ఫ్రాన్సిస్ అండ్ పెలాట్రిస్ ఉంటారు. అప్పుడు ఫ్రాన్సిస్, నీకు ఒకటి చెప్పనా బక్, ఇప్పటి వరకు పెలాట్రిస్ పోస్ట్ ఆఫీస్ లో లెటర్స్ ని టైం కి డెలివరీ చేసిందే లేదు. నువ్వు తనకి హెల్ప్ చేసి టైం కి డెలివరీ చేస్తావని నమ్ముతున్నాడు అని చెప్పి ఒక లెగ్ పీస్ ని ఇస్తుంది. ఇవంతా చూస్తున్న లీడర్ డాగ్ కి జలసీగా ఫీల్ అవుతుంది. అప్పుడు ఒక ర్యాబిట్ ఉండటం చూస్తాడు బక్. ఇక దాని వెనక పరిగెడుతూ ఆ ర్యాబిట్ ని పట్టుకుంటాడు. పట్టుకోవాలన్న కోరిక తీరిపోయాక ఆ ర్యాబిట్ ని వదిలేస్తాడు. అది చూసి ర్యాబిటే షాక్ అయ్యి బక్ ని చూస్తుంటుంది, వదిలేశాడేంటి అని. వదిలేసిన ర్యాబిట్ వెళ్తుంటే ఆ డాగ్ లీడర్ వెనక నుంచి వచ్చి ర్యాబిట్ ని ఒక్క కొరుకు కొరికి చంపేస్తుంది. ఈ రోజు నువ్వో నేనో అని బక్ తో ఫైట్ చేయడానికి వస్తుంది. బక్ కి ఫైట్ చేయడం రాదు కాబట్టి బాగా దెబ్బలు తీసుకుంటుంది. కింద పడిన బక్ ని చూపిస్తూ ఎవరైనా ఎక్కువ చేస్తే మీరు కూడా ఇంతే అన్నట్లు మిగతా dogs కి చూపిస్తుంది. అన్ని dogs భయపడి వెనక్కి వెళ్తుంటాయి. బట్ సోలెక్స్ మాత్రం వెనకకు వెళ్లకుండా బక్ ని లేవమని అరుస్తుంది. అది చూసి మిగతా dogs కూడా భయపడకుండా బక్ ని సపోర్ట్ చేస్తారు. వీళ్ళు అరవడంతో లేచి కళ్ళు తెరిస్తే మళ్ళీ బక్ కి బ్లాక్ వుల్ఫ్ కనిపిస్తుంది. ఇక బక్ కి కొండంత ధైర్యం వచ్చినట్లు లేచి లీడర్ డాగ్ ని ఫైట్ కి పిలుస్తుంది. ర్యాబిట్ ని ఎలాగైతే కొరికిందో సేమ్ బక్ కూడా లీడర్ డాగ్ ని అలానే కొరికి కింద పడేస్తుంది. ఆ డాగ్ ని చంపే ఛాన్స్ వస్తే కూడా బక్ చంపకుండా వదిలేస్తుంది. అది గమనించిన లీడర్ డాగ్ అవమానంతో అక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. Next day morning పెలాటోర్స్ leader dog కోసం చాలా వెతుకుతాడు. బట్ ఎంతసేపటికి రాకపోవడంతో ఆ డాగ్ లేకుండా వెళ్ళాలని డిసైడ్ అవుతారు. టీమ్ ని లీడ్ చేయడానికి ఎవరిని సెలెక్ట్ చేయాలో అని చూస్తున్నప్పుడు బక్ వచ్చి నిలబడుతుంది. నువ్వు కాదు బక్, నీకన్నా సోలెక్స్ కి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, నువ్వు వెనక్కి వెళ్ళు అంటాడు. లేదు, నేనే ఈ టీమ్ కి లీడ్ అవుతా అన్నట్లుగా అక్కడే కూర్చుంటుంది. కానీ పెలాట్రస్ అండ్ ఫ్రాన్సిస్ ఇద్దరు కలిసి బక్ ని లాక్కొని వెళ్లి లాస్ట్ లో కూర్చోబెట్టి సోలెక్స్ ని పిలుచుకుంటారు. బట్ సోలెక్స్ కి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. నన్ను వదిలేయండి అన్నట్లు యాక్ట్ చేసి లాస్ట్ కి వెళ్లి కూర్చుంటుంది. ఇవంతా చూసిన పెలాట్రస్ ఏమైందిరా మీకు ఇలా చేస్తున్నారు అని ఫ్రస్ట్రేట్ అవుతాడు. ఫ్రాన్సిస్ నచ్చచెప్పి బక్ ని లీడర్ ని చేయమంటుంది. వేరే ఆప్షన్ లేక బక్ ని లీడర్ ని చేస్తారు. అన్ని dogs కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మొదలు పెడదామా అన్నట్లు ఒక చూపు చూసి వాళ్ళ ట్రావెల్ ని స్టార్ట్ చేస్తారు. అన్ని dogs చాలా ఉత్సాహంగా స్టార్ట్ అవుతారు. ఎప్పుడు లేని విధంగా ఈ రోజు dogs అంతా చాలా ఫాస్ట్ గా రన్ చేస్తుంటారు. అది చూసి చాలా హ్యాపీగా అరుస్తాడు పిలోట్రస్. అప్పుడు వాళ్ళకి దగ్గరలో ఉన్న మంచు పర్వతం పైనుంచి మంచు పడడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో బక్కి మళ్ళీ ఆ బ్లాక్ వుల్ఫ్ కనిపిస్తుంది. యాక్చువల్లీ బక్కి ఆ వుల్ఫ్ ఒక ఇమాజినేషన్ మాత్రమే. వుల్ఫ్ వచ్చిన ప్రతిసారి బక్ ఏదో ఆపదలో ఉన్నాడు, ఆ సిచ్యువేషన్ లో వుల్ఫ్ ఒక హింట్ ఇచ్చినట్లు ఉంటుంది. ఆ మంచు పడకుండా అందరినీ సేఫ్ గా వెళ్ళాలని పెలాట్రస్ ఏమో బక్ ని లెఫ్ట్ సైడ్ వెళ్ళు అని అరుస్తాడు. కానీ ఆ వుల్ఫ్ ని చూసి బక్ లెఫ్ట్ సైడ్ వెళ్లకుండా రైట్ సైడ్ లో పరిగెడుతుంది. ఆ వుల్ఫ్ కరెక్ట్ గా ఒక గృహ పైన నిల్చుకొని ఉంటుంది. బక్ టీమ్ ని అంతా ఆ గృహలోకి తీసుకువెళ్లి కాపాడుతాడు. ఇక ఎక్కడ ఆగకుండా పెలాట్రస్ లైఫ్ లో ఫస్ట్ టైం పోస్ట్ లెటర్స్ ని కరెక్ట్ టైం కి డెలివరీ చేస్తారు. దాంతో పెలాట్రస్ ఒకడే కాకుండా ఆ ఊర్లో ప్రజలంతా కూడా సంతోషపడతారు. కట్ చేస్తే ఆ ఊరిలోనే ఆ నైట్ స్టే చేస్తారు. ఆ ఊరిలో జాన్ అనే వ్యక్తి తన వైఫ్ కి ఒక లెటర్ రాస్తున్నట్లు చూపిస్తారు. తన కొడుకు చనిపోయిన బాధలో అన్ని వదిలేసి ఇంటికి చాలా దూరంగా ఇలా బతుకుతున్నాడు. Next day morning Buck team start అవుతుంది. వెళ్తున్న టైంలో జాన్ తన లెటర్ ని ఇవ్వడానికి వస్తుంటాడు. అది చూసిన బక్ సడన్ బ్రేక్ వేసి జాన్ తో ఆ లెటర్ తీసుకొని పెలాట్రస్ కి ఇస్తాడు. అది చూసిన జాన్, నువ్వు బక్ కదా, నేను గుర్తున్నానా, నాకు మళ్ళీ హెల్ప్ చేసినందుకు చాలా thanks అని చెప్తాడు. ఇక చాలా రోజులు గడుస్తుంది. టైం కి లెటర్స్ తీసుకురావడం కూడా అలవాటు అయిపోతుంది. ఇలా ఉండగా ఒక రోజు పెలాట్రస్ కి ఒక పోస్ట్ వస్తుంది. అది ఏంటి అంటే ప్రజలకి లెటర్స్ ఇలా పంపించడం స్టాప్ చేసి టెలిగ్రాఫ్స్ తో ఈజీగా పంపించేలా ఒక సర్వీస్ ని తీసుకొస్తున్నాం అని ఉంటుంది. dogs ని అమ్మేసి పెలాట్రస్ అండ్ ఫ్రాన్సిస్ ఇద్దరు తిరిగి వచ్చేయమని చెప్పుంటారు. ఆ బాధతో బక్ దగ్గరకు వచ్చి టేక్ కేర్ అని చెప్పి ఆ dogs ని అంతా అమ్మేసి వెళ్లిపోతారు. బాధలో ఉన్న dogs అన్ని బక్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అప్పుడు హాల్ అనే ఒక వ్యక్తి వచ్చి అన్ని dogs ని కొనుక్కుంటాడు. హాల్ తన sister and sister husband gold వెతకడానికి వచ్చింటారు. ట్రావెల్ ని ఈజీ చేసేందుకు లగేజ్ ని అంతా మోసేందుకు ఆ dogs ని కొనుక్కొని ఉంటారు. ఆ లగేజే ఎక్కువ అనుకుంటే ఆ ముగ్గురు కూర్చొని dogs ని వెళ్ళమంటారు. బక్ టీం మొత్తం కలిసి ఎంత ట్రై చేసినా లాగలేకపోతారు. అప్పుడు హాల్ ఆ dogs ని స్టిక్ తో కొట్టడానికి చూస్తాడు. అప్పుడు జాన్ వచ్చి అడ్డుపడతాడు. అది dogs తప్పు కాదు, మీరు కూర్చున్న బండి తప్పు. మీరు ముగ్గురు మరియు లగేజ్ వేటికి బండి ఐస్ లో ఇరుక్కుంది. ఇప్పుడు సీజన్ కూడా చేంజ్ అవుతుంది, సో మీరు వెళ్ళడం కూడా ఆపదే అంటూ ఆ బండిని మూవ్ చేస్తాడు. నువ్వు కూడా గోల్డ్ కోసం వెళ్తున్నావు కదా, అంటే మమ్మల్ని ఇక్కడే ఆపేసి నువ్వు ఒక్కడే వెళ్ళి గోల్డ్ ని కొట్టేయాలని చూస్తున్నావా అని హాల్ అంటాడు. ఇలా జాన్ తో గొడవ పడి బక్ ని ముందుకెళ్ళు అని అంటాడు.
చాలా దూరం లాక్కెళ్ళిన dogs ఒక చిన్న స్లోప్ ఎక్కే టైంలో ఆ బండిని లాగలేక అన్ని dogs కింద పడిపోతాయి. బక్ మాత్రం ఆ బండి కింద పడకూడదు అని చాలా కష్టపడి ఆపుతాడు. చాలాసేపు కష్టపడి లాగిన బక్ స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతాడు. అప్పుడు కూడా వదలకుండా స్లోప్ ఎక్కువ అని బక్ ని టార్చర్ చేస్తాడు. ఇక ఈ dogs అంతా వేస్ట్ అని హాల్ గన్ తీసుకుని బక్ ని కాల్చడానికి ట్రై చేస్తాడు. అంతలో లక్కీగా జాన్ వస్తాడు. వచ్చి బక్ ని హాల్ నుంచి కాపాడతాడు. వీటిని ఇంత హింసిస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని బక్ ని విడిపిస్తాడు. మీరు వెళ్తున్న రివర్ ఎప్పుడైనా కరగచ్చు, అందుకే ఈ dogs వెళ్లకుండా ఉన్నాయి అని జాన్ అంటాడు. ఆ మాటకి హాల్ సిస్టర్ కూడా వెనక్కి వెళ్లిపోదాం అని చెప్పినా వినకుండా ముందుకు వెళ్ళాలి అని మిగతా dogs తో స్టార్ట్ అవుతాడు. పడిపోయిన బక్ వేస్ట్ అని సోలెక్స్ ని లీడర్ ప్లేస్ లో ఉంచి స్టార్ట్ అవుతారు. ఇష్టం లేకపోయినా బక్ ని వదిలేసి మిగతా dogs వెళ్లిపోతాయి. కట్ చేస్తే జాన్ బక్ ని తన ఇంటికి తీసుకెళ్తాడు. బక్ చాలా అలసిపోవడంతో టూ డేస్ అయినా నిద్రపోతూనే ఉంటుంది. మెలకువ వచ్చి బయటకు వచ్చి చూస్తే ఐస్ అంతా కరిగి వెళ్తుంటుంది. ఫ్రెండ్స్ ఏమయ్యారు అని బయటకు వచ్చి చూస్తుంటుంది. వాళ్ళు హాల్ తో వెళ్లిపోయారు, నువ్వు నాతో ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, లేదు అనుకుంటే నీకు నచ్చిన ప్లేస్ కి వెళ్ళొచ్చు అని చెప్పి బార్ కి వెళ్తాడు జాన్. బార్ లో జాన్ ఉన్నప్పుడు అక్కడికి హాల్ సడన్ గా వస్తాడు. వచ్చిన వెంటనే నీ వల్లే నా dogs అన్ని పారిపోయాయి అని ఒక్కటిస్తాడు. అలా వెళ్ళిన dogs వల్ల మంచులో పడ్డ నా ఫ్యామిలీ నదిలో వెళ్లిపోయారు అని చెప్తాడు. జాన్ కోసం వచ్చిన బక్ హాల్ ని చూసి కోపంతో తనపై దూకి హాల్ దగ్గర నుంచి జాన్ ని కాపాడుతుంది. అలా బక్ అటాక్ చేయడంతో అదొక పిచ్చి కుక్క, ఇది ప్రజల మధ్యలో ఉండకూడదు అని హాల్ అంటాడు. బక్ ని చంపేయండి అని బార్ లో ఉన్న వాళ్ళని రెచ్చగొడుతుంటాడు. కానీ హాల్ దగ్గర గన్ ఉండటం చూసి నీలాంటి వాళ్ళ వల్లే ఈ సొసైటీకి ప్రాబ్లం అని ఒక పెద్ద మనిషి అంటాడు. అక్కడ అందరూ హాల్ ని కొట్టి బార్ నుండి బయటికి తోసేస్తారు. కట్ చేస్తే ఇంటికొచ్చిన జాన్ ని చూపిస్తారు. మందు తాగుతున్న జాన్ ని చూసి బక్ ఆ బాటిల్ ని తీసుకెళ్లి మంచులో దాచిపెట్టి దానిపై కూర్చుంటుంది. ఇక జాన్ బయటకు వచ్చి బక్ పక్కన కూర్చొని తన స్టోరీని షేర్ చేసుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి బక్ తో ఇలా చెప్తాడు, నా కొడుకుకి అడ్వెంచర్ చేయడం అంటే ఇష్టం, సో మనం గోల్డ్ ఉన్న ప్లేస్ కి వెళ్ళాలి, నువ్వు హెల్ప్ చేయాలి అని అంటాడు. ఎవరు వెళ్ళలేని ప్రదేశానికి మనం వెళ్ళి గోల్డ్ ని తీసుకొని రావాలి అంటాడు. ఇది డబ్బు కోసం కాదు, నా కొడుకు ఆశయం కోసం అని అంటాడు. బక్ కూడా ఓకే చెప్తాడు. ఒక చిన్న బోట్ లో ఇద్దరు స్టార్ట్ అవుతారు. చుట్టూ పెద్ద పెద్ద కొండల మధ్యలో చాలా క్లీన్ గా ఉన్న నదిలో చేపల మధ్య వెళ్తుంటారు. తర్వాత నైట్ టెంట్ వేసుకుని పడుకున్న జాన్ బక్ ని కూడా వచ్చి పడుకో అంటాడు. అంటే బక్ ని పెట్టి డాగ్ లాగా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లా చూస్తుంటాడు. ఒక రోజు బోట్ లో వెళ్తున్న టైంలో ఒక చిన్న వాటర్ ఫాల్ వస్తుంది. అక్కడి నుంచి కింద పడిపోవడంతో వాళ్ళ బోట్ విరిగిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ నడవటం స్టార్ట్ చేస్తారు. ఇంకొక వైపు హాల్ గన్ తో జాన్ ఇంటికి వెళ్తాడు. అక్కడ ఉన్న మ్యాప్ ని తీసుకొని గోల్డ్ కోసం వెళ్లారని అర్థం చేసుకుని ఫాలో అవుతాడు. కట్ చేస్తే అందమైన సీనరీస్ ని చూస్తూ జాన్ ని ఫాలో అవుతాడు. అప్పుడు వాళ్ళకి ఒక పాడుపట్ట గుడిసె కనపడుతుంది. అందులోకి వెళ్లి అన్ని బయటకు వేసి ట్రాష్ అంటాడు. అప్పుడు ఒక వైన్ బాటిల్ కనపడుతుంది. ఇది ట్రెజర్ అంటాడు. ఆ ఇంటిని రెడీ చేసుకొని అక్కడే పడుకొని మార్నింగ్ లేస్తారు. లేచి నదిలో స్నానం చేద్దామని నదిలోకి దిగితే నిజంగానే గోల్డ్ ఉంటుంది. ఇదేం లక్కరా బాబు, స్నానానికి వస్తే గోల్డ్ కనబడింది అని బక్కి చూపిస్తూ వెతకమంటాడు. బక్ ఒక రాయిని చూపిస్తుంది.
అది కాదు బక్, ఇలా ఉంటుందని చిన్న గోల్డ్ ని చూపిస్తాడు. సరే అని వాటర్ లోకి వెళ్లి పెద్ద గోల్డ్ బాల్ ని తెస్తాడు. చి, ఇది కాదు, చిన్నగా ఉంటుంది అది అని వాటర్ లో పడేస్తాడు. చిన్న ముక్క తీసుకుని జాన్ కి ఇస్తాడు. అప్పుడే దూరంలో ఒక వైట్ వుల్ఫ్ పరిగెత్తడం చూస్తాడు బక్. అది గమనించిన జాన్, ఏంటి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళు, కానీ చీకటి పడేలోపు తిరిగి వచ్చేయాలి అంటాడు. ఆ వుల్ఫ్ వెళ్ళిన సైడ్ చూసి బక్ కూడా పరిగెడుతుంది. అక్కడ ఉన్న వుల్ఫ్ ని కలిసి మనుషులకు షేకండ్ ఇచ్చినట్లు ఇస్తుంది. బక్ అలా చేయడం చూసి భయమేసి వుల్ఫ్ పరిగెడుతుంది. నెక్స్ట్ డే నుంచి వుల్ఫ్ ని బక్ ఫాలో అవుతుంటాడు. ఒకరోజు వుల్ఫ్ గ్యాంగ్ లో ఒక వుల్ఫ్ వాటర్ లో పడిపోతుంది. అది చూసి మిగతా వుల్ఫ్స్ అన్ని టెన్షన్ పడుతుంటాయి. ముందు వెనక చూసుకోకుండా వాటర్ లోకి దూకి కష్టపడి ఆ వుల్ఫ్ ని కాపాడతాడు బక్. అప్పటి నుంచి ఆ గ్యాంగ్ లోకి బక్ ని చేర్చుకుంటారు. అలా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా అడవిలో బతకడం అలవాటు చేసుకుంటుంది. రోజు తన ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది. అండ్ జాన్ ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ అంటే బర్డ్, ఫిష్ అలా తీసుకెళ్తుంటుంది. ఒక రోజు జాన్ ఇలా అడుగుతాడు, నువ్వు డైలీ లేటుగా వస్తున్నావు, అసలు నన్ను వదిలేసి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. నెక్స్ట్ డే ఆ వుల్ఫ్ ని చూపించి తను నా ఫ్రెండ్ అని ఇంట్రో ఇచ్చేలా ఫేస్ పెడతాడు. ఆ వుల్ఫ్ ఫేస్ చూసి అర్థం చేసుకుని నీకోసమే ఆ వుల్ఫ్ వెయిట్ చేస్తున్నట్లు ఉంది, వెళ్ళు బక్ అని జాన్ అంటాడు. తర్వాత బక్ ని ఫాలో అయ్యి తను ఎంత హ్యాపీగా ఉన్నాడో చూసి జాన్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదే బక్ హోమ్ అని అనుకొని బాగా ఆలోచించి తను కూడా తన వైఫ్ దగ్గరికి తిరిగి వెళ్ళాలనుకుంటాడు. జాన్ కలెక్ట్ చేసిన గోల్డ్ ని నదిలో విసిరేస్తుంటాడు. బక్ అక్కడ వచ్చి జాన్ ని చూస్తుంటుంది. డబ్బు ముఖ్యం కాదు బక్, నేను బ్రతకడానికి ఇది సరిపోతుంది అని పాకెట్ లో నుంచి తీసి చూపిస్తాడు. నేను రేపు ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాను, నువ్వు రానక్కర్లేదు బక్, నీకు మంచి ఫ్యామిలీ దొరికిందిగా, హ్యాపీగా ఉండు, రేపు నాకు జస్ట్ సెండ్ ఆఫ్ ఇవ్వు అని జాన్ అంటాడు. ఆ రోజు నైట్ హాల్ వెతుక్కుంటూ జాన్ ఉన్న ఇంటికి వచ్చేస్తాడు. జాన్ ని చంపడానికి ట్రై చేస్తాడు. వీళ్ళు ఫైట్ చేసుకుంటున్న టైంలో ఇంటికి నింపట్టుకుంటుంది. అప్పుడు హాల్ జాన్ ని గన్ తో కాల్చేస్తాడు. ఆ గన్ సౌండ్ విన్న బక్ జాన్ కి ఏదైనా అయిందేమో అని అనుకుంటాడు. జాన్ దగ్గరున్న గోల్డ్ తీసుకొని నేను ధనవంతుని అయిపోతా అని అనుకుంటూ జాన్ కి గన్ను గురి పెడతాడు. అంతలో బక్ హాల్ పైన దూకి గన్ ని కింద పడేస్తాడు. అప్పుడు హాల్ దగ్గర ఉన్న స్టిక్ తీసుకొని బక్ కి చూపిస్తాడు. ఆ స్టిక్ పైన ఉన్న భయాన్ని దూరం పెట్టి హాల్ ని పట్టుకొని మండుతున్న గుడిసెలోకి తోసేస్తాడు. ఆ గుడిసెతో పాటు హాల్ కూడా ఆ మంటల్లో కాలిపోయి చనిపోతాడు. బక్ బుల్లెట్ గాయంతో ఉన్న జాన్ దగ్గరకు వచ్చి బాధపడుతుంటుంది. చెప్పినట్లే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చేసావా బక్ అని చెప్పి తన ప్రాణాలను వదిలేస్తాడు. జాన్ చనిపోవడంతో చాలా బాధపడతాడు. కట్ చేస్తే బక్ కి వైట్ వుల్ఫ్ కి పిల్లలు పుట్టుంటారు. అదే కాకుండా ఆ వుల్ఫ్ గ్యాంగ్ కి బక్కే లీడర్ ఇప్పుడు. ఒకరోజు బక్ వేటకి వెళ్తుంటే కాలిపోయిన ఇల్లును చూస్తూ జాన్ ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న బక్ ని చూపిస్తూ ఈ మూవీని ఎండ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా. అలా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఒక కమెంట్ చేయండి. అలానే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.